ఈరోజు ఈ సన్మాన సభకు ప్రేమగా పిలిచి సన్మానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు విన్న ఆది వైశంకి ప్రత్యేకత ఉంది అవును నిజం టీచర్లు పిల్లలకి విద్య నేర్పించిన ఘనత వ్యాపారం నేర్పించిన ఘనత ఆదివేసు అవునా వ్యాపారం ఎలా చేసుకోవాలి వ్యాపారం ఎలా అభివృద్ధి చేసుకోవాలనే దానికి ఇది కేవలం చేసిన అచ్చల సత్యం అంటే మన ఆదివయస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ వ్యాపార విద్యగా ఇతర పైకి తీసిన కేవలం నలభై రోజుల్లోనే ఒక కుటుంబ సభ్యుడి అంటే మీ అందరి ఆశీర్వాద అదృష్టంగా అయ్యానని చెప్పేసి ఎంతో మంది ఉద్యోగులు ఎంతో ఓటు ఏదేదో ప్రభా పెట్టి ఏదేదో నా గురించి చెప్పినా కూడా ఏ ఒక్కరు కూడా మాట విలువకుండా గుమ్మను చేయడం మంచుడు అలాంటి వ్యక్తిని బలపరచాలనే ఒక విధంగా నలభై రోజుల్లోనే కూడా ఇలాంటి అదృష్టం దాదాపుగా కొందరు పెద్ద వృత్తిందేమో దాంట్లో నేను ఒక అదృష్టం మీ ప్రేమ అనురాగాలు అన్ని కులాలన్న మతస్థల వారికి ప్రేమ అనురాగాలు దోచుకున్నందుకు నేను అదృష్టంగా భావిస్తున్నా మా అందరికి ఈ ఉంటగా

ఏదేమైనా అందరూ పాల్గొన్నారనే ఒక మనిషి మృదౌతులు చెప్తాను కాబట్టి ఈ మన పుట్టిక నియోజకవర్గం ఎప్పుడు కూడా ఆదర్శంగా పుట్టిక నియోజకపర్గాన్ని తీర్చిదిచ్చే అవకాశం అమ్మికాలు నేను తీసుకుంటానని చెప్పి సందర్భం కారు ఈ పుట్టిక నియోజకవర్గానికి రాగి సమస్య సమస్యానికి కానీ అదేవిధంగా యువశుడి

ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి తీసడం జరిగింది అదే ఇక్కడ

ఏ వార్డు మాకోసామినేటెడ్ పోస్ట్ నేను ముందుకు తీసుకెళ్తాన

ఎంత ప్రేమ అనురాగం చూపిస్తూ ఇక్కడ ఎంతోమంది వేదిక మీద ఉన్న పెద్దలు అందరూ ఉన్నారు నేను ఎమ్మెల్యే కాకుండా అప్పటి నుంచి కూడా నాతో పరిచయం ఉన్న పెద్దలు అందరూ ఉన్నారు ఒకవేళ ముందున్న వాళ్ళు నా స్నేహ భావాలు తెలియకోకున్న వాళ్ళు ఏమైనా ఉంటే కూడా ఈ పెద్దలు ఉన్నారే మీరు అందరూ సహాయ సహకారం తీసుకురండి ఎప్పుడైనా కూడా మీకు పని చేసి పెట్టేదాన్ని మీరు ముందుకు ఉంటారని చెప్పి ఈ సందర్భంలో ఏ ఒక్కరు వచ్చిన కూడా పని చేసి పెట్టే జవాబు ఏ ఒక్క వ్యక్తి నుంచి కూడా సమస్య కలిగినట్లా మన వ్యాపారానికి అడ్డు కలగకుండా చూసుకునే జవాబు నేను తీసుకున్నాను చెప్పి ఈ సందర్భంగా ఈ సన్మాన సభకు నన్ను అమ్మికాలని తెలిసి ఇంత ఇంత కూడా మాకు ఈ సమావేశం చేయడం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ఉదాయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ